మంగళవారం తెల్లవారుజామున కేరళలోని వయనాడులో సంభవించిన ప్రకృతి బీభత్సం ఇప్పటివరకు నలభై మూడు మందిని పొట్టన పెట్టుకుంది. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో వందల మంది ప్రజలు శిథిలాల కింద చిక్కుకుపోయారు. సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ క్రమంలో ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ తాజాగా స్పందించారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్తో ఫోన్లో మాట్లాడారు ఆయన. బాధితులకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ వయనాడ్ కొండ చర్యలు విరిగిపడిన ఘటనపై లోక్సభలో ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా స్పందించారు. బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడడం విచారకరమని ప్రధాని నరేంద్ర మోడీ ట్విట్టర్ వేదికగా స్పందించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు వేగంగా కోలుకోవాలని ప్రధాని ప్రార్థించారు. ప్రమాద స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని కేరళ సీఎం పినరయి విజయన్తో మాట్లాడినట్టు ట్వీట్ చేశారు. కేంద్రం నుంచి సహాయం చేస్తామని ప్రకటించారు. మరోవైపు వయనాడ్ కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో చనిపోయిన వారికి పీఎంఎన్ఆర్ఎఫ్ కింద రెండు లక్షల రూపాయల పరిహారం చెల్లించనున్నట్టు ప్రధానమంత్రి కార్యాలయం వెల్లడించింది. గాయపడిన వారికి యాభై వేలు అందించినట్టు పీఎంఓ ట్వీట్ చేసింది. ఈ ఘటనపై వయనాడు మాజీ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. వయనాడులో మెప్పాడి వద్ద కొండచర్యలు విరిగిపడడం తీవ్ర విచారకరం. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్టు తెలిపారు. కొండచర్యల కింద చిక్కుకున్న వారిని తొందరలో ప్రాణాలతో బయటకు తీసుకువస్తారని ఆశిస్తున్నామన్నారు. కేరళ ముఖ్యమంత్రి విజయన్ వయనాడు కలెక్టర్తో తాను మాట్లాడినట్టు చెప్పారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని వారు చెప్పినట్టు తెలిపారు. ఏజెన్సీలో సమన్వయం చేసుకుని కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఏదైనా సహాయం అవసరమైతే తమకు తెలియచేయాలని సూచించారు. కేంద్ర మంత్రులతో మాట్లాడి సాయం చేయాలని కోరినట్టు చెప్పారు. ఇక యూడీఎఫ్ కూటమి కార్యకర్తలు అధికార యంత్రాంగానికి సహాయం చేయాలని రాహుల్ గాంధీ విజ్ఞప్తి చేశారు. వయనాడ్ జిల్లాలోని మెప్పాడి సమీపంలో అర్ధరాత్రి ఒంటి గంటకు ఒకసారి, ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకు మరోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయని స్థానికులు తెలిపారు. ఈ ఘటనలో నాలుగు వందలకు పైగా కుటుంబాలపై ప్రభావం పడింది. చాలామంది ఆచూకీ తెలియడం లేదు. వారి బంధువులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారంతా మట్టి దెబ్బల కింద చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారని భయపడుతున్నారు. ఏది ఏదైనా తీవ్ర విషాదకరమైన ఘటన ఇది.